Shalom everyone, I'm Helena, a student of the Holy Torah at ACTC Seminary. ఈ వారం Torah గ్రంథంలో 37వ పర్షా ShelachLecha. ShelachLecha అంటే నీవు పంపుము అని అర్థం. సెఫర్ తోరాలో ఇది 37వ పర్షా మరియు సెఫర్ బెమిడబర్లో 4వ పర్షా. మొదటి అలియా వాక్య భాగములు సెఫర్ బెమిడబర్ 13వ అధ్యాయం 1 నుండి 20 వచనాలు. ShelachLecha పర్షా యొక్క మొదటి అలియాలో ఎలోహిం మోషేతో మాట్లాడి అదోనై ఇశ్రాయేలీలకు ఇస్తున్న కనాను దేశాన్ని సందర్శించడానికి పురుషులను పంపమని ఆదేశిస్తాడు. 12 తెగల నుండి ఒక్కొక్క నాయకుడిని ఈ బాధ్యత కోసం ఎన్నుకోబడతారు. మోషే ఈ పురుషులను ఎఫ్రాయిము తెగ నుండి యెహోషువ మరియు యూదా తెగ నుండి కాలేబ్ సహా నిర్దిష్ట సూచనలతో పంపిస్తాడు. వారు ఆ దేశాన్ని సందర్శించి అక్కడ నివాసులను గమనించాలి, ప్రజల బలాన్ని అంచనా వేయాలి, భూమి యొక్క సారవంతమైన తనాన్ని పరిశీలించాలి మరియు దాని ఫలాల నమూనాలను తీసుకురావాలి. ఆ దేశం మంచిదా లేక చెడ్డదా, నగరాలు బలంగా ఉన్నాయా, భూమి సారవంతమైనదా కాదా అని నిర్ధారించాలి. ఈ లక్ష్యం ఇశ్రాయేలీలను వాగ్దాన దేశంలోకి ప్రవేశించడానికి సిద్ధం చేయడం. అదోనై వాగ్దానంపై నమ్మకం మరియు ఆయన ఎలోహిం చిత్తాన్ని నెరవేర్చడానికి జాగ్రత్తగా సిద్ధపడాల్సిన అవసరాన్ని ఉందని ఈ అలియా చెబుతుంది. Torah పాఠాల గురించి మరింత తెలుసుకోవడానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షలోం లెహిత్రోత్.